ఎక్కువ చేస్తే నిన్ను కూడా లోపలేసేస్తాం, కేసీఆర్ కి ధమ్కి ఇచ్చిన ఆఫీసర్. పోలీసులపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను పోలీస్ అధికారుల సంఘం తీవ్రంగా ఖండించింది. ఇటీవల తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ కార్యకర్తలపై అనవసర కేసులు పెడుతున్నారని పోలీసులను ఉద్దేశించి కేటీఆర్ పలు సందర్భాల్లో ఆరోపించారు. పోలీసులు తమ విద్యార్థి నాయకుడు గెల్లు శ్రీనివాస్ భార్య మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెడతారా, మెడకాయ మీద తలకాయ ఉండి పనిచేస్తున్నారా అంటూ డీజీపీని కేటీఆర్ ప్రశ్నించారు. పోలీసు అధికారులు ఎవరెవరు ఎగిరి పడుతున్నారో వాళ్ళ పేర్లు రాసి పెట్టుకోండి, మళ్లీ అధికారంలోనికి వచ్చేది మనమే, అన్ని లెక్కలు మితితో సహా తేలుస్తామంటూ కేటీఆర్ వ్యాఖ్యానించారు. కాగా కేటీఆర్ వ్యాఖ్యలపై పోలీసు అధికారుల సంఘం ఖండించింది. చట్ట ప్రకారం కేసులు నమోదు చేసే పోలీసుల్ని దూషించడం ఏం సంస్కృతి అని సంఘం రాష్ట్ర అధ్యక్షుడు Y Gopireddy ప్రశ్నించారు. పోలీసులను ఉద్దేశించి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు సరికాదని వ్యాఖ్యానించారు. పోలీసులపై మరోసారి పరుష పదజాలం పునరావృతమైతే కేటీఆర్ పై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.